హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ డాట్స్తో సహా షేప్ బెల్ట్ అవన్నీ కూడా క్లియర్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చాలా సింపుల్ మెథడ్లో షార్ప్గా రావాలంటే ఎలా కుట్టాలి, ఫ్లాట్గా రావాలంటే ఎలా కుట్టాలి, నార్మల్గా రావాలంటే ఎలా కుట్టాలి, ఇవన్నీ కూడా నేను ఒకటే వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే మెయిన్ డాట్ అండి. ఫస్ట్ స్టార్టింగ్లో మీకు ఈక్వల్గా ఉండాలి. ఫోల్డ్ చేసిన తర్వాత షోల్డర్కి తిన్నగా కుట్టు ఉండాలి. చూడండి, ఇలాగా క్రాస్గా వేసుకోవాలి. అయితే మీకు షార్ప్గా కావాలనుకుంటే మెయిన్ డాట్ కొంచెం షార్ప్గా వేసుకోవాలి, అంటే పైకి వేసుకోవాలి, హైట్ అనేది ఎక్కువ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కూడా సమానంగా ఒక 2.5 అయితే చిన్న సైజ్ అయితే 2.25 అలా తీసుకోవాలి. తర్వాత ఇలాగా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర డాట్ అనేది వేసుకోవాలి. ఓకేనా? మెయిన్ డాట్ను పట్టుకుని చంక దగ్గర ఉన్న డాట్ వేసామంటే అది కూడా ఒక 3.5 ఇంచుతో వేసామంటే షార్ప్గా వస్తుందండి. ఇలా షార్ప్గా రావడం వల్ల కొంతమంది ఇష్టపడతారనమాట. బ్లౌజ్ అనేది షార్ప్గా ఉండడానికి ఇష్టపడతారు. అలా నిలబడుతుంది షేప్ అనేది. ఓకేనా? రౌండ్గా నీట్గా నిలబడుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్లాట్గా కావాలంటే ఎలాగో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఈక్వల్గానే ఉండాలి. హైట్ అనేది 2 ఇంచులు 2.25 కన్నా ఎక్కువ ఉండకూడదండి. అంటే వాళ్ళు ఉన్నదానికన్నా కొంచెం తక్కువే ఉండడానికి ట్రై చేసుకోవాలి. హైట్ని బట్టి షార్పా ఫ్లాట్ అనేది వస్తుంది. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి, ఇంకో చూడండి షోల్డర్కి తిన్నగా వచ్చేసింది చూసారా. కుట్టు అనేది ఎక్కడా ముడతలు రాకుండా అలా రావాలన్నమాట. అలా వస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది బాగా నిలబడుతుంది. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ ఇది. ఓకేనా? ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ ఇది కూడా స్ట్రేట్గా ఒక 2.5 2.25 మన సైజు బ్లౌజ్ని బట్టి, చెస్ట్ సైజుని బట్టి. తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ ఇలా మెయిన్ డాట్ పట్టేసుకుని ఇలాగ స్ట్రేట్గా ఇలాగా చూడండి, ఇలాగ పెట్టేసుకోండి. ఫోల్డింగ్లో పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఆ జగన్మాతను తలుచుకుంటే ఆ పిండి ఆకారం.
అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. బాగా ఫ్లాట్గా కావాలన్నా షార్ప్గా కావాలన్నా ఈ మెథడ్ అనేది బాగా వాడండి. తర్వాత వచ్చేసి మనకి షేప్ అనేది బాగా నిలబడాలి అంటే మనం తీసుకున్న బ్లౌజ్ పీస్ కన్నా కొంచెం దళసరిగా ఉన్న షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు మనకి లైనింగ్ క్లాత్, ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ అనుకోండి, లైనింగ్ కాకుండా ఇంకొక లేయర్ తీసుకోవాలి. అదే ఒరిజినల్ మనకి ప్లెయిన్ క్లాత్ అనుకోండి, అంటే ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి, ఖచ్చితంగా ఒక 2 లేయర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. లేకపోతే ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోతుంది. అయితే నేను వచ్చేసి చూడండి, నా దగ్గర ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి పైన కింద కూడా ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. మధ్యలో వేరే క్లాత్ తీసుకుంటాను. మిడిల్లో అనేది నేను వేరే క్లాత్ అనేది తీసుకుంటాను.
మనకు దొరికిన అవశేషాలు ఈ ఇంట్లో 6 ఏళ్ళ పిల్లలు
చూడండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది మీరు పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? మొత్తానికి నేను 3 లేయర్స్ స్టిచ్ వేస్తున్నానండి. 3 లేయర్స్ అనేది స్టిచ్ వేస్తున్నాను.
తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఓకేనా? ఇలా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మొత్తం 3 లేయర్స్ అండి. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. 3 లేయర్స్, అప్పుడే షేప్ అనేది బాగా నిలబడుతుంది. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇలా ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోండి. ఎగస్ట్రున్న క్లాత్ని సైడ్కి అవన్నీ కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఉల్టా సీదా చెక్ చేసుకుని పాదం వైపు పెట్టేసుకోవాలి
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేదు.
ఇలాగా. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్లో స్టిచ్ వేసేసుకోవాలి ఇలా నీట్గా. ఓకేనా?
నేను మిగిలిన పనులు పూర్తి చేసుకుని వస్తాను.
మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్. ఇప్పుడు ఎగస్తున్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఒక దాని మీద ఒక పెట్టుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపు వెళ్తుందో ఆ షేప్ అనేది అటువైపుకి వచ్చేటట్టు చూసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు. కొంచెం కూడా ఉల్టా సీదా ఏం పడదు.
ఇటు చూడరా నాన్న. సోహెల్, చూడరా, నా కళ్ళల్లోకి చూడరా.
ఇలాగా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
భయపడ్డావు కదా?
ఇలాగా క్లోజ్ చేసేసుకుని మన ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ చెప్తా ఉంటాను కదా, ఆ మెథడ్లో అన్నమాట ఇది. మొత్తం కూడా ఇలాగా ఇలా క్లోజ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఎక్కడా కూడా ముడతలు రాకుండా చూసుకోవాలి. సో ఇది అయిపోయింది.
ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఉండాలండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ తీసేసుకుంటే ఆటోమేటిక్గా సీదా అనేది వచ్చేస్తుంది. ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా మెయిన్ డాట్ అనేది పాదం వైపు ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి. తర్వాత ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అలాగా. ఓకేనా?
ఆ కిరాతక శక్తి నీలో ప్రవేశించి నిన్ను ఆవహించింది.
ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. అంతే. ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకున్నామంటే మీకు షార్ప్గా కావాలంటే షార్ప్గా, ఫ్లాట్గా కావాలంటే ఫ్లాట్గా, రౌండ్గా కావాలంటే రౌండ్గా, ఎలా అంటే అలాగా మీకు షేప్ అనేది రెడీ అయిపోతుంది. మెయిన్ వచ్చేసి మెయిన్ డాట్లోనే అంతా ఉంటుందండి, ఇంకా మిగతా దాంట్లో అంతా ఉండదు. కానీ మెయిన్ డాటే మెయిన్. బాగా షార్ప్గా రావాలంటే హైట్ పెంచుకోండి, మీడియం కావాలంటే మీడియం. మాకు అసలు షేపే వద్దనుకుంటే ఏ 2 ఇంచులు ఇచ్చుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇలాగ రౌండ్గా మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత చెస్ట్ పార్ట్ దగ్గర ఇలా రౌండ్గా అయితే కనిపిస్తుంది. చూడండి ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది చూసారా ఇలాగా. ఓకేనా? అంతే ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఈ టిప్స్తో కనుక మీరు కుట్టారంటే ఖచ్చితంగా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.